ఓకే, జ్యోతిష్యం అనేదానికి నిన్న కూడా వచ్చిన క్వశ్చన్ కొన్ని కామెంట్స్ రూపంలో వస్తుంది. జ్యోతిష్యం is infinity times better than sorry science is infinity times better than జ్యోతిష్యం. జ్యోతిష్యం అనే దానికి ఆధారం లేదు. ఈ పదాలు చాలా కామెంట్స్ రూపంలో వస్తున్నాయి.
అంటే ఆ స్టడీ వాళ్ళు చెప్పడానికి ఏమిటి వాళ్ళ దగ్గర ఉన్న scientific research data?
Okay,
When they believe science, they have to give me the scientific data basing on in experiments వల్ల మేము ఇది చెప్తున్నామండి అనేది కావాలి. ఏదైనా సరే వేగ్ గా స్టేట్మెంటే కదా, వాళ్ళు ఇచ్చింది వేగ్ స్టేట్మెంటే. వేగ్ స్టేట్మెంట్స్ కాదు, ఒక కలెక్టివ్ రీసెర్చ్ కి సంబంధించి అక్రెడిటెడ్ వాళ్ళు మాట్లాడాలి. సో అది పక్కన పెడదాం. ఇప్పుడు ఇక్కడ బాబా వంగా విషయంలో ఆమె చెప్పినవి జరిగినవి చాలా ఉన్నాయి, ఆమె చెప్పినవి జరగనివి కూడా చాలా ఉన్నాయి. మనం బాబా వంగాని తీసుకుంటే నేను నేనేం పూర్తిగా ఏకపక్షంగా బాబా వంగా రైట్ అనను, రాంగ్ అని కూడా నేను చెప్పడానికి నాకు హక్కు లేదు.
ఓకే ఓకే
కారణం ఏమిటి అంటే రెండు వేల పది పద్నాలుగు మధ్యలో పెద్ద అనియుద్ధం జరుగుతుందని ఆమె చెప్పింది.
బంగారేష్ శర్మ గారు ఒక్కసారి హోల్లో ఉంటారు. జీసస్ వస్తున్నాడనే మాట ఏదైతే వాళ్ళంతా చెప్తున్నారో, కామెంట్స్ రూపంలో పెడుతున్నారో, వారంతా కూడా ఆయన ఏకీభవిస్తున్నారు. అందుకే ఇదంతా జరుగుతోందనే మాటని ఆయన కూడా ఏకీభవిస్తున్నారు ఒక రకంగా.
అంటే నాకు నాకు పెద్ద జీసస్ మీద అవగాహన లేదండి. బాబా వాంగికి జీసస్ కి ఏం సంబంధం ఉందో కూడా నాకు తెలియదు. ఆవిడ జీసస్ వస్తున్నారని రాశారో లేదో కూడా నాకు తెలియదు. ఇక్కడ మనం మాట్లాడు బాబా వాంగి విషయం కాబట్టి
అలా అలా ఏం మెన్షన్ చేయలేదు. అలా దేవుడు ఏ దేవుడు వస్తున్నాడని మెన్షన్ చేయలేదు.
అదే అదే కాబట్టి ఈ ఈ సబ్జెక్ట్ మనం తీసుకున్నటువంటి టాపిక్ లో అది ఎక్కడి నుంచి వస్తుందో, ఆ బుక్ ఏంటో, దాని సోర్స్ ఏంటో నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేను ఎక్కువగా అందులో పోకుండా ఉండడమే ఉత్తమం.
ఓకే
థింగ్ బాబా వాంగి అనేటటువంటి మనిషి ఆవిడ మాట్లాడినటువంటి ఆ చెప్పినటువంటి ప్రెడిక్షన్స్ చాలా ఫెయిల్యూర్ అయినాయి. అన్ని సక్సెస్ఫుల్లే కాలేదు. యా, కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని ఫెయిల్యూర్ అయినాయి. కాబట్టి ఫెయిల్యూర్ అనేటటువంటిది ఆమె దాంట్లో కూడా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఆమె మాట నమ్మడానికి లేదు, హండ్రెడ్ పర్సెంట్ తీసేయడానికి లేదు. కారణం బాబా వాంగి చెప్పే ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్న రెండు వేల పది పద్నాలుగు మధ్యలో అనియుద్ధం అవుతుందండి, అది కాలేదు. నలభై నాలుగు అమెరికా అధ్యక్షుడు చివరి అధ్యక్షుడు అని చెప్పింది, అంటే బరాక్ ఒబామా లాస్ట్ కావాలి, అది కాలేదు. రెండు వేల పదహారులో ఐసిస్ ఐరోపాని పరిపూర్ణంగా ఆక్రమించుకుంటుంది, ఎక్కడైనా చిన్న దాడులు చేసిందేమో కానీ ఆక్రమించుకున్నటువంటిది లేదు. రెండు వేల ఇరవై మూడులో గ్రహాంతర వాసులు వచ్చి దాడి చేస్తారని చెప్పింది, అది జరగలేదు. నైన్టీన్ నైన్టీ ఫోర్ ఫీఫా ప్రపంచ కప్ ఫైనల్ బి అనేటటువంటి పేరున్న అక్షరం కలిగినటువంటి దేశం కొడుతుంది అని చెప్పింది, కానీ ఇది నిజం కాలేదు. అట్లా అదే విధంగా ఉల్కల దాడి జరుగుతుంది అని చెప్పింది రష్యా మీద, మెట్రాయిడ్స్ దాడి, అది కూడా కాలేదు. ఇలా మొత్తము రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మానవులు సముద్ర గర్భంలో నివసించడం, ఇవన్నీ తర్వాత. కాబట్టి ఇలా ఆవిడ చెప్పినవి కానివి చాలా ఉన్నాయి, అయినవి చాలా ఉన్నాయి. నేనేం చెప్తాను అంటే అన్నీ నిజమంటానికి వీల్లేదు, అలా అని అజాగ్రత్తగా ఉండి కొట్టి పారేయడానికి వీల్లేదు. ఆమె చెప్పిన దాంట్లో పది జరిగినప్పుడు పదకొండో దాంట్లో సూచనప్రాయంగా జాగ్రత్తలు పడాలి. కానీ ఇలా చెప్పడం వల్ల ఇవాళ దగ్గర దగ్గర జపాన్ కి ఫోర్ బిలియన్ డాలర్స్.
ఇక్కడ ఇక్కడ కొంతమంది ఏం కామెంట్ చేస్తున్నారంటే,
విన్నానండి, విన్నా.
రైట్ చెప్పండి.
నేను నేనేం చెప్పాను అంటే ఎవరో ప్రశ్న వేశారు అని మీరు చెప్పారు.
ఎస్,
ఆ ప్రశ్నకి సమాధానం ఏమిటి అంటే, అయ్యా దీని మీద చాలా పెద్ద విస్తృతమైనటువంటి గ్రంథము, దీని రీసెర్చ్ కి తగ్గటువంటి వ్యవస్థలు ఇక్కడ పెద్దగా లేవు, కొంతమంది ఎవరైనా చెప్పగలిగితే రైట్ కావచ్చు. కానీ నేనేం చెప్తున్నా, నా ఎక్విప్మెంట్ తయారు చేసి బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు, దానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు టేక్ ఆఫ్ ఎవ్రీథింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎగ్జాక్ట్ గా ఇది ఎందుకు జరిగిందో ఇప్పటికి చెప్పారా అండి?
లేదు, ఇప్పటి వరకు అయితే ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు.
నేను అంటు నేను అంటున్న పాయింట్, నేను అంటున్నటువంటి పాయింట్ లో ఉండే లోతు ఆయనకు అర్థం కాలేదు. ఆయన ఆవేశంగా ఏదో నన్ను క్వశ్చన్ చేయాలని అనుకోని ఏదో మాట్లాడారు. కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ వాళ్ళు అన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పట్లేదు. ఇక్కడ గ్రంథాలన్నీ వెనకబడినాయి, రీసెర్చ్ చేయడానికి లేదు, ముందరికెళ్ళటానికి లేదు. అందులో సాధ్యమైనంత మటుకు this is just a data science. జ్యోతిష్యం అనేది ఒక డేటా సైన్స్. ఈ విధమైనటువంటి గ్రహస్థితులు ఉన్నప్పుడు ఒకప్పుడు ఇలా జరిగిందండి, ఈ గ్రహస్థితి ఇట్లా నోటీస్ అయినప్పుడు ఇది ఇలా జరిగిందండి, ఇది ఇలా జరిగింది. So there is every probability of it coming. Probability అనేటటువంటి సబ్జెక్ట్ ని మీరు తీసుకొని ఇదమిత్తంగా చెప్పండి అంటే ఇట్లా సైంటిఫిక్ గా మీరు తీసుకున్న రీసెర్చ్ లోనే మీరు చెప్పలేనప్పుడు ప్రాబబిలిటీదే ఖచ్చితంగా చెప్పాలని ఎలా అనుకుంటున్నారు అని నేను చెప్పింది స్టాటిస్టిక్స్ అంటాం.
ఓకే,
సో అది ఆయన అడిగినటువంటి క్వశ్చనే ఇన్వాలిడ్. నేనేం చెప్పానో అర్థం కాక అడిగినటువంటి క్వశ్చన్.
ఇక్కడ సైన్స్కి సైన్స్కి ఆధారం ఏంటి అంటే క్వాంటమ్ అంటున్నారు కొంతమంది. నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను ఒకసారి.
నేను జ్యోతిష్
I don't నేను నేను దీంట్లో ఎక్కువ ప్రెడిక్ట్ చేయాలని నేను అనుకోవట్లేదండి.
దేవుడు ఉన్నాడని నమ్ముతాను నమ్ముతాను.
కానీ ఒకటి చెప్తాను, కొట్టి కొట్టి పారేయాల్సిన అవసరం లేదు, దేన్నైనా జాగ్రత్త తీసుకోవడంలో తప్పు లేదు.
అలాగే ఇప్పుడు.
అదే బాబా వాంగి అనేటటువంటి ఆ ఆవిడ చెప్పినవి మిస్టేక్ అయినవి చాలా ఉన్నాయి. తర్వాత ఆమె ఉండగా ఈ బుక్ అచ్చువేయబడలేదు. తర్వాత కొంతమంది ఇంటర్ప్రేట్ చేయటం జరిగింది. అందులో ఏవో ఉక్కు పక్షులు లాంటివి వచ్చి రెండు దాడి చేస్తాయంటే అవి రెండు ఫ్లైట్స్ అని ఇలా ఇంటర్ప్రేట్ చాలా చేసుకున్నారు.
Yes
so hundred percent right అని చెప్పడానికి వీలు లేదు. కానీ కొన్ని ఉత్పాతాలు అక్కడ జరిగిన దాన్ని బట్టి తొమ్మిది వందల భూకంపాలు ఈ సంవత్సరమే రావడం అనేది చిన్న విషయం కాదు.
ఎస్
కాబట్టి అలా భూకంపాలు వచ్చినాయి కాబట్టి, అండ్ అక్కడ ఉండే వాతావరణ కేంద్రం వాళ్ళు సైంటిఫికల్ గా రీసెర్చ్ చేసిన వాళ్ళు కూడా ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ హిట్ చేయడానికి కొంత ఉంది అనే విషయం చెప్తున్నారు. కాబట్టి దానికి తగ్గటువంటి జాగ్రత్తలు ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంది అంటే వాళ్ళు ఏం స్టడీ చేయకుండా లోపల భూమి లోపల ఏం తేడా లేకుండా చెయ్యరు. ఇక మూడో విషయం, బాబా వాంగ చెప్పిన దాన్ని బట్టి కృష్ణుడు వస్తాడా లేడా అంటే కేవలం నాకు ఇక జీసస్ అల్లా గురించి నాకు పెద్ద తెలియదు.
Yes yes.
బాబా వాంగి చెప్పిన దాన్ని బట్టి కృష్ణుడు వస్తాడా అని మేము వెతు వెతుక్కోవాల్సింది. ఆమె మాటను బట్టి మేము ప్రయత్నించాల్సినటువంటి పని అస్సలు సనాతన ధర్మానికి లేదు.
Okay.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య, ఆయన సంకల్ప మాత్రం చేత ఆయన ధర్మాన్ని రక్షించాల్సి వచ్చినప్పుడు వస్తారు. కాబట్టి దానిని నేను సనాతన ధర్మం ప్రకారం నేను ఏమి పెద్ద చెప్పదలుచుకోవట్లా కృష్ణుడు వస్తాడు అది ఇది అని.
right.
కానీ ఒకటి చెప్పిన విషయం వల్ల జాగ్రత్త తీసుకోవడం అనేది జపాన్ ప్రభుత్వం చేస్తుంది, నష్టం లేదు.
Important.
సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ బట్టి తీసుకుంటున్నారు, అది నష్టం లేదు.